నిఘా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మొంధా తుఫాన్ ప్రభావంతో ఆత్మకూరు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్ని మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, కమిషనర్ గంగా ప్రసాద్, కౌన్సిలర్లు పరిశీలించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో పెన్నా పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్ని గుర్తించి ముందస్తు జాగ్రత్తగా పునరావాస కేంద్రాలకు తరలించారు. ఆత్మకూరు పట్టణంలోని శివారు ప్రాంతాలు జలమయం కావడంతో చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, కమిషనర్ గంగా ప్రసాద్తో కలిసి జలమయమైన ప్రాంతాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో vice chairman Sardar, councillor Venu, Ghouse Basha, Telugu యువత నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, ఆత్మకూరు తెలుగు యువత మాజీ అధ్యక్షులు తిరుపతి తదితరులు ఉన్నారు.
హైట్లో కట్టుకొని రోడ్లు లేపాలంటే ఇప్పుడు కొత్తగా కట్టిన ఇల్లు దానికన్నా హైట్ ఉంది. మొత్తం ఎన్ని హైటే పెట్టిస్తారా? దానికన్నా హైట్ ఉండాలి ఇది.
ఇది నట్టపోతే కానీ
అందుకే నువ్వు మట్టి లే నేర్చుకొని లేపుకో. లేక జ్వరాలు వస్తాయి, ఇబ్బంది పడతారు.
నిన్నటిదాకా మాటలు చెప్పాను నీళ్ళు అయిపోయింది.
హైట్ హైట్ చేసుకుంటే వాళ్ళు
నిన్న అయితే రాత్రి అయిపోయింది మళ్ళీ వర్షం.
హైట్ చేసేస్తే.
అందరికీ నమస్కారము. ఈరోజు మొంధా తుఫాను కారణంగా ఆత్మకూరు మండలంలోని నెల్లూరుపాలెం ఎస్టీ కాలనీలో విజిట్ చేయడం జరిగింది. మాతో పాటే టీడీపీ టౌన్ అధ్యక్షులు చంద్రారెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్ వేణు గారు, గౌస్ బాషా గారు, ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు కూడా మేము ఈరోజు అందరం కలిసి అక్కడ వెళ్ళి విజిట్ చేశాము. అక్కడున్న ప్రాంత ప్రజలందరినీ కూడా పలకరించడం జరిగింది. అక్కడ దాదాపు ఒక నలభై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళలో పెద్దవాళ్ళని అక్కడే ఒక స్కూలు ఆ స్కూల్ పరిధిలో వాళ్ళని అక్కడ ఉంచడం జరుగుతుంది. తర్వాత వాళ్ళలో కొంతమందిని ఇక్కడ హై స్కూల్ దగ్గర వాళ్ళని సేఫ్టీగా ఉంచడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన భోజన వసతి కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, మెడిసిన్కి సంబంధించి అన్నీ కూడా వాళ్ళకి సౌకర్యాలు అందించడం జరుగుతుంది. ఎ- ఎ- ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి రాకుండా ప్రతి క్షణం ఇక్కడ మున్సిపల్ సంబంధించిన ప్రతి ఒక్క స్టాఫ్ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. మంత్రి ఆనం రామారెడ్డి గారి ఆదేశాల మేరకు ఆత్మకూరులోని ఏ ఏ ప్రాంతాలలో ప్రమాదకర పరిస్థితులను అన్నీ కూడా మేమందరం కలిసి విజిట్ చేయడం జరుగుతుంది. Thank you.
వ్యాప్తంగా మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రెండు రోజుల నుంచి మొంథా తుఫా తుఫాన్ అనేది తీవ్రంగా ఈ రాష్ట్రంలో మరి వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు అతి అతి భారీగా వర్షాలు కురుస్తున్న వలన మన నియోజకవర్గ రాష్ట్ర ధర్మాదాయ దేవాదాయ శాఖ మంత్రులు రామనాయుడు గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని మండల కేంద్రాలలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళకు అవసరమైన ప్రతిదీ మరి హెడ్ క్వార్టర్లో వాళ్ళకు భోజన సదుపాయాలు కావచ్చు అన్నీ కూడా కల్పించేదానికి పార్టీ యంత్రాంగం కూడా అలాగే మరి అధికారులు కానీ అందరూ కూడా స్పందించి ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు అందరికీ కూడా వాళ్ళందరికీ న్యాయం చేసి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా సదుపాయాలు చేయాలని చెప్పి మన మన మంత్రివర్యులు గారు సూచనల మేరకు ఆత్మకూరులో ఇవాళ మన ఇరవై ఒకటో వార్డు కావచ్చు, ఇరవై రెండో వార్డు కావచ్చు, ఈ మరి యూఆర్సీ కాలనీలో అలాగే నెల్లూరుపాలెంలో ఈరోజు మరి ఆర్డీఓ, ఎంఆర్ఓ, డిఎస్పి, అలాగే మా కౌన్సిలర్స్, అలాగే చైర్పర్సన్ మరి వెంకటరమణ గారు, గౌస్ బాషా, అలాగే వైస్ చైర్మన్ సర్దార్ గారు, గంధల వేణు అందరం కలిసి విజిట్ చేశాం. ఇక్కడ నెల్లూరుపాలెంలో వచ్చేసి దాదాపు నలభై ఆరు కుటుంబాల్లో నలభై ఆరు కుటుంబాలు అన్నీ కూడా వర్షం కారణంగా స్లాబులన్నీ కూడా వరుస్తుండడంతో వాళ్ళందరినీ అప్రమత్తం చేసి స్కూలుకు తరలించి వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు కల్పించి వాళ్ళకు భోజనం కానీ అలాగే పిల్లలకు పాలు, బ్రెడ్స్ అన్నీ కూడా, అలాగే ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టి అలాగే నెల్లూరుపాలెం మన తిరుపతి నాయుడు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ మరి మన మంత్రివర్యులు ఆదేశాల మేరకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి మేము అందరం కూడా రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.